ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నన్ను తలుచుకుంటూ నా కన్నీటిని తుడవమ్మ, బిడ్డ ఆర్తితో అడుగుతున్నా, కాదని ఏడిపించవు కదా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు బాధతో మనల్ని అడుగుతున్నట్లుగా అనిపిస్తుంది. మరి ఆ సందేశం ఏంటో మీరు కూడా పూర్తిగా తెలుసుకొని బాబాగారి కన్నీటిని తుడవాలి అనుకుంటే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, మొన్న నా స్నేహితురాలి జీవితంలో, అంటే అంతకుముందు చెప్పిన అమ్మాయి కాకుండా ఇంకో అమ్మాయి అండి, తను తన భర్త బిజినెస్ వేరే పార్ట్నర్తో కలిసి చేస్తున్నప్పుడు ఆ పార్ట్నర్ మోసం చేసి తన దగ్గర ఉన్న డబ్బును కూడా తీసుకొని వెళ్ళిపోయాడంట. అయితే అప్పుడు ఆ డబ్బు అనేదే వాళ్ళకి అంటే ఆధారం. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ దగ్గర ఏదన్నా ఒక ఆదాయం ఉంది అంటే కేవలం ఆ దాచుకున్న సొమ్ము మాత్రమే, అది కూడా అతను మోసం చేసి తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి చాలా బాధపడుతున్న సమయంలో, ఏ దిక్కు తోచని సమయంలో ఈ గురువుగారిని అయితే కాంటాక్ట్ అయింది. అప్పుడు గురువుగారు చేసిన పూజల వల్ల ఆ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ ఆ డబ్బుని ఇచ్చి తనకి, అంటే ఆ పార్ట్నర్ వెళ్ళిపోయి తనను క్షమించమని అడిగి మళ్ళీ తను సొంత వ్యాపారం మొదలు పెట్టుకొని ఈ రోజున వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు తను నాకు కాంటాక్ట్ అయ్యి చెప్పింది, చాలా సంతోషంగా అనిపించింది నాకు, నాకు ఇంకా ఇది చాలు అని చెప్పి చెప్పింది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో కనుక మీరు గురువు గారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine five nine four double two double five two. Shri Shirdi Saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, బాధగా ఉన్నప్పుడు ఎవరి కంటి నుండైనా కానీ కన్నీరే వస్తుంది కదా. మరి నువ్వు బాధలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు నీకు ఎంతో ధైర్యం గల సందేశాలను అందించి నీ కంట నీరు తుడిచే ప్రయత్నం చేశాను. నా బిడ్డ బాధగా ఉండకూడదు అని చెప్పి ఎన్నో రకాలైన ధైర్యపు మాటలని చెప్పాను. నా బిడ్డ కష్టాలు తీర్చుకోవడం కోసం ఎన్నో రకాల ఊరట మాటలు చెప్పాను. మరి ఈరోజు నాకు చాలా బాధగా ఉందమ్మా, మరి నా కన్నీటిని తుడిచే ప్రయత్నం ఏ విధంగా చేస్తావు? మాటలతోనా చేతలతోనా నువ్వున్నాను అని చెప్పి నాకు ధైర్యాన్ని ఇస్తావా? మరి ఏ రకంగా నా కన్నీటిని తుడవగలుగుతావు? సమాధానం చెప్పగలవా? అడుగుతున్నావు కదా తల్లి, బాబా మీరు కంటతడి పెట్టడమేంటి? మీ కన్నీటిని మేము తుడవటమేంటి? మీరు భగవాన్ స్వరూపులు, మేము సామాన్యమైన మనుషులం. మేము మీకు కన్నీరు తుడిచే అంత స్థాయిలో లేము బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా తల్లి. మన ఇద్దరి మధ్య స్థాయి అన్నమాట ఎందుకు వచ్చింది? కన్న తల్లిదండ్రులు బాధపడుతుంటే ఆ యొక్క బాధను తీర్చే భారం బరువు బిడ్డల మీద లేదా చెప్పు? అలాగే నీకు నాకు ఉన్న బంధం కూడా. మరి నేను బాధపడుతూ ఉంటే నా బాధను తీర్చే ఒక మాత్రం అంటే నా బాధను తీర్చే ఒక చిన్న ప్రయత్నమైనా కానీ నీ వంతుగా నువ్వు చెయ్యాలి కదా. మరి నా గుండె ఎందుకు బరువెక్కిందో, నా కంట నీరు ఎందుకు పొంగుతుందో నేనిప్పుడు ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక తండ్రి కొడుకులు ఉన్నారు. అయితే తండ్రి చాలా చక్కగా అందమైన బొమ్మలను వేస్తాడు. మంచి మంచి కొండలు, పర్వతాలు, ఆకాశం, వెన్నెల, నక్షత్రాలు, ఇంకా వచ్చేసి అందమైన ప్రకృతిని కూడా కళ్ళకు కట్టినట్లుగా తన బొమ్మల రూపంలో చూపిస్తాడు. ఆ బొమ్మలు చూసినప్పుడు అస్సలు అవి బొమ్మలు లాగానే కనిపించవు. నిజంగా మనం ఆ లోకానికి వెళ్ళామా అని అంత అందంగా అక్కడే ఉన్నామా అన్నట్లుగా కనిపిస్తాయి. అంటే అంత సహజత్వంగా ఉంటాయి. అయితే తన తండ్రి చిన్నప్పటి నుంచి ఇలా బొమ్మలు గీయడాన్ని చూస్తూనే తన కొడుకు కూడా పెరిగాడు. మరి తండ్రి యొక్క పోలిక తన కొడుకుకి కూడా వచ్చింది. తన కొడుకు కూడా చిన్నగా బ్రష్ను పట్టుకొని బొమ్మలు గీయడం నేర్చుకున్నాడు. ఇక వయసుతో పాటు తనలో ఉన్న జ్ఞానం కూడా పెరిగింది. తండ్రితో పాటు పోటాపోటీగా బొమ్మలు గీయగలుగుతున్నాడు. ఇక ఆ బొమ్మలన్నింటినీ కూడా ఎగ్జిబిషన్లో పెట్టాడు. పెడితే తండ్రి బొమ్మల కంటే కూడా కొడుకి బొమ్మలకే విలువ ఎక్కువగా ఉంది. ఇక ఒక రూపాయికి వాటిని అమ్ముకోవడం మొదలుపెట్టాడు. చాలా డబ్బులు సంపాదించాడు. వచ్చిన వాళ్ళందరూ కూడా తన కొడుకు బొమ్మలు చూసి చాలా అందంగా ఉన్నాయి అని చెప్పి మెచ్చుకుంటున్నారు. ఇది చూస్తున్న తండ్రికి చాలా సంతోషంగా అనిపించింది. అయితే తన యొక్క ఎదుగుదలను చూసి చాలా గర్వంతో ఉప్పొంగిపోతున్నాడు తండ్రి. ఇక తన కొడుకు బొమ్మలలో చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న లోటుపాట్లు ఏ రోజుకు ఆ రోజు చెప్తూ వస్తున్నాడు తండ్రి. కొన్ని రోజులైన తర్వాత కొడుకుకి చాలా కోపం వస్తుంది. నాన్న, నా బొమ్మలకి చాలా విలువ ఎక్కువ, ఎక్కడెక్కడో ఉన్న జనం కూడా నా బొమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మార్కెట్లో ఈ రోజున నా బొమ్మలకంటూ ఒక రేంజ్ ఉంది. మరి నువ్వు ఇంకా తప్పులు వెతుకుతున్నావేంటి నానా అని చెప్పి అడుగుతాడనమాట తండ్రి కొడుకు. అయితే దానికి తండ్రి చెప్తాడు, నిజమే నానా, నీ బొమ్మలకి చాలా ఎక్కువ క్రేజ్ ఉంది మార్కెట్లో. నిన్నిప్పుడు అందరూ కూడా శభాష్ అని చెప్పి మెచ్చుకుంటున్నారు. మరి నీ బొమ్మల్లో తప్పు వెతకడం నాదే తప్పు నాన్న. ఇకపై నీ బొమ్మల్లో ఏ తప్పులు కూడా నేను వెతకను, నన్ను క్షమించు. మరి నేను వేసే బొమ్మలలో తప్పు లేదన్నా ఉంటే ఇక నుంచి నువ్వు నాకు చెప్పు, నేను వాటిని సరిదిద్దుకొని బొమ్మలు గీసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు కొడుకు ఆ మాటలు విని కాస్తంత శాంతిస్తాడు. ఇక తర్వాత రోజు నుంచి తన తండ్రి వేసే బొమ్మలలో చిన్న చిన్న లోట్లు వెతకడాన్ని కొడుకు మొదలు పెడతాడు. అలా వెతుకుతూ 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 కొన్ని నెలలైతే గడుస్తుందనమాట. కొడుకు చెప్పిన ప్రతి మాటని గుర్తుపెట్టుకొని వాటికి లోట్లు అనేవి తీసివేసి ఎప్పటికప్పుడు కూడా బొమ్మలు అందంగా గీస్తున్నాడు తండ్రి. మార్కెట్లో పెడితే నిదానంగా కొడుకు బొమ్మల మీద తండ్రి బొమ్మలకి చాలా క్రేజ్ వచ్చేసింది. తన బొమ్మలకి రేటు తగ్గిపోయింది, తండ్రి బొమ్మలకి రేటు పెరిగిపోయింది. ఇక అందరూ కూడా తండ్రి బొమ్మలను చూసి శబాష్ శబాష్ అంటున్నారు. అయితే ఇదంతా కూడా చూస్తున్న కొడుకుకి చాలా బాధగా అనిపించింది. నాన్న, మొన్నటి వరకు నా బొమ్మలను చూసి శబాష్ అన్నారు, ఈ రోజున నీ బొమ్మలను చూసి శబాష్ అంటున్నారు. మరి నా బొమ్మల్లో విలువ ఎందుకు తగ్గింది? నేను ఎప్పుడూ కూడా అలాగే వేస్తున్నాను కదా, ఎందుకు నా బొమ్మలకి విలువ తగ్గిపోయింది అని చెప్పి అంటే తండ్రి చెప్పిన సమాధానం ఏంటో తెలుసా తల్లి? నాన్నా, నీ బొమ్మల్లో చిన్న చిన్న లోట్లని నేను రోజు చెబుతూ ఉంటే ఆ లోట్లని నువ్వు సరిచేసుకుని ఎప్పటికప్పుడు ఏ లోటు లేని కొత్తదనమైన బొమ్మలను గీసేవాడివి. అలా కొత్తదనం ఉన్న బొమ్మలను చూసి మార్కెట్లో నీ బొమ్మలకు ఒక డిమాండ్ పెరిగింది. ఎప్పుడైతే నన్ను లోట్లు వేలెత్తి చూపించొద్దు అన్నావో ఆ రోజు నుంచి నేను ఆ పని చేయడం ఆపేశాను. నువ్వు నా బొమ్మల్లో లోట్లు వేలెత్తి చూపిస్తున్నావు, అప్పట్నుంచి నా బొమ్మల్లో కొత్తదనం పెరిగింది. కనుకనే నా బొమ్మల్లో కొత్తదనాన్ని చూసి జనాలు నా బొమ్మల్ని ఇష్టపడుతున్నారు అని చెప్పి సమాధానం చెప్పారనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ఇక్కడ జనాలకి కావలసింది కొత్తదనం.
ఎప్పుడూ ఉన్న పాత చింతకాయ పచ్చడిలాగా అదే చేసుకుంటూ పోతే ఎలా చెప్పు? నువ్వు చేస్తున్న పనిలో నీకు లాభదాయకంగా లేదు అని చెప్పి ఏడుస్తున్నావు. నీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కొత్తదనం లేనిదే ఎలా తల్లి నువ్వు డబ్బులు సంపాదించుకునే అవకాశం నీకు వస్తుంది? నువ్వు చేస్తున్న ఏ పనిలోనైనా కానీ గుర్తుంచుకో, ఆ పనికి తగ్గట్లుగా నువ్వు కొత్తదనాన్ని అలవాటు చేసుకోవాలి. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా కొత్తదనాన్నే కోరుకుంటున్నారు. అలా అని చెప్పి ఆ కొత్తదనం ఎదుటివారు నాశనానికి ఉపయోగపడకూడదు. ఎదుటివారు ఏదో ఒకటి నేర్చుకోవడానికి, ఏదో ఒక జ్ఞానం పొందడానికి మాత్రమే ఉపయోగపడాలి. మరి ఇన్ని సందేశాలను అందిస్తున్నాను కదా, ఎప్పటికప్పుడు కూడా ఇన్ని మెలకువలను నేను నేర్పిస్తున్నాను కదా, ఎప్పటికప్పుడు కూడా నీ భుజాన్ని తడిమి నిన్ను ముందుకు పంపిస్తున్నాను కదా, మరి ఎందుకమ్మా ఎక్కడ ఉన్నదానివి అక్కడే ఆగిపోతున్నావు? నీ మనసులో ఏ భయం మొదలవుతుంది? దేన్ని చూసి భయపడుతున్నావు? ఇలా తన బిడ్డ పిరికిదానిలాగా బ్రతికితే ఏ తండ్రికి బాధగా అనిపించదు? ఏ తండ్రి ఏడవకుండా ఉంటాడు? ఏ తండ్రి కుమిలిపోకుండా ఉంటాడో చెప్పు. మరి బాధ కలగడం, ఆర్తితో దుఃఖించడం సహజమే కదా తల్లి. కళ్ళ వెంట నీ యొక్క దుస్థితిని చూస్తే నీరు వస్తుందమ్మా. ఎందుకంటే నా బిడ్డకు ఎన్ని సందేశాల ద్వారా ధైర్యాన్ని అందించినా కూడా ఎప్పటికప్పుడు కుంగిపోతూ క్షీణిస్తూనే ఉంటుంది. ఇలా అయితే ఎలా చెప్పు? నీది అమూల్యమైన మానవ జన్మ తల్లి. ఈ జన్మ ఒక్కటేసారుంటుంది. ఈ జన్మలో నువ్వు సంతోషాలని అనుభవించాలమ్మా, ఆనందాలని అనుభవించాలి. ఒంటరిగా కూర్చొని గతాన్ని తలుచుకుంటూ కుమిలిపోతే ఎలా చెప్పు? నీకంటూ ఎవ్వరూ లేరు అని బాధపడుతున్నావా? మరి నన్ను కూడా తీసేసుకున్నావా? నేనున్నానని నమ్మడం లేదా? ఎందుకమ్మా మరి ఈ ఆవేదన? నేను ఉన్నాను అని చెప్పి నీకు ధైర్యం ఉంటే నీ యొక్క బాధలు బరువులు అన్నీ నా మీద వదిలిపెట్టి ఈ క్షణం నుంచి ఆనందంగా ఉంటాను అని నాకు మాటనిస్తావా? మరి నువ్వు మాటనిచ్చేట్లయితేనే నా కన్నీటిని నేను తుడుచుకున్నట్లు, నా కోసం నీ వంతుగా కన్నీటిని తుడిచే ప్రయత్నం చేసినట్లు.
నేను చెప్పేదేంటి అంటే కనుక, నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. నా బిడ్డ ఏ బాధని మనసులో ఉంచుకోకూడదు. ఎప్పుడు జరిగినవి అప్పుడు వదిలిపెట్టేసేయాలి. ఎక్కడ మాటలు అక్కడ వదిలిపెట్టేసేయాలి. ఏది ఎలా జరుగుతుందో అని చెప్పి ప్రశాంతంగా ఉండాలి. అంతా నేను చూసుకుంటా కదా తల్లి. నువ్విప్పుడు ఎలా ఉంటున్నావో వాటిలోనే ఆనందాన్ని వెతుక్కో. నీ దగ్గర ఉన్న వస్తువుతోనే సంతోషాన్ని నింపుకో. నువ్వు ఎవరైతే నాతో ఉండడం లేదు అని చెప్పి బాధపడుతున్నావో వారు నీతో ఉండాలి అని కూడా అంత బాధపడినప్పుడు కదా వారు నీతో ఉండే ప్రయత్నం చేసేది. మరి వారికి ఏ రకమైన ఉద్దేశం నీ మీద లేనప్పుడు ఎలా తల్లి నువ్వు వారి గురించి ఆలోచించడం సరైన పని అవుతుంది చెప్పు? కనుక నిన్ను పట్టించుకోని వారి గురించి ఏ రకంగా కూడా ఆలోచించకు. నిన్ను ప్రేమగా చూసుకునే నీ తల్లిదండ్రులు నీకున్నారు. నీ కడుపున పుట్టిన బిడ్డలు ఉన్నారు. ఆఖరికి నువ్వు తాళి కట్టించుకున్నా లేదా నువ్వు తాళి కట్టిన బంధం ఉన్నారు. వీరి గురించి మాత్రమే ఆలోచించు. నీ యొక్క జీవితానికి, నీ యొక్క గమ్యానికి ఒక న్యాయాన్ని చేకూర్చు. అప్పుడే కదా తల్లి ఈ తండ్రి సంతోషంగా ఉండేది. చెప్పు, మాట ఇస్తావు కదా, మాటని నిలబెట్టుకోవాలి మరి. అడుగుతున్నాను తల్లి ఈ తండ్రి ఆర్తితో. నా దుఃఖం తీరి నేను సంతోషంగా ఉంటేనే కదా తల్లి నువ్వు కూడా సంతోషంగా ఉండేది చెప్పు. మరి నువ్వు సంతోషంగా ఉంటూ నన్ను కూడా సంతోషంగా ఉంచాలి. నేను నీ నుంచి కోరుకునేది అది ఒక్కటేనమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. నిజమే కదా, మనం బాధపడుతూ ఉంటే మన తల్లి కానీ మన తండ్రి కానీ ఆనందంగా ఉంటారా? వారికి మనసులో బాధ ఉంటుంది. మనం నవ్వుతూ ఉంటే నా బిడ్డ ఆనందంగా ఉంటుంది అని చెప్పి తల్లి తండ్రి కూడా ఆనందంగా ఉంటారు. ఇప్పుడు అదే స్థానంలో కదా మన బాబాగారు కూడా ఉన్నది. మరి మన కష్టాలను బాధలను తీర్చడానికి బాబాగారు ఎంత ప్రయత్నం చేస్తున్నారు. మరి బాబాగారు అడిగిన ఈ ఒక్క మాట ఇచ్చి నిలబెట్టుకుందామా? ఈ సందేశంలో ఉండే ఆంతర్యమైతే అదే. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.